Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి సాక్ష్యం చాలా విలువైనటువంటిది. జనవరి 30వ తారీఖున వైజాగ్లో జరిగినటువంటి సంపూర్ణ రాత్రి ప్రార్థనలో అనేక మంది యవనస్తులు అటెండ్ అయ్యారు. వారి జీవితంలో దేవుడు చాలా అద్భుత కార్యాలు చేశారు. మరి ఒక సహోదరి విషయంలో, జాబ్ విషయంలో, ఫైనాన్షియల్ విషయంలో దేవుడు చేసిన యొక్క రెండు అద్భుతమైన కార్యాలను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి సహోదరి జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని ఆమె మాటల్లోనే మనం సాక్ష్యాన్ని విందాం.
Praise the lord brother. నా పేరు ప్రిస్కిల్లా. నేను విశాఖపట్నం ద్వారకానగర్ ఏరియా నుంచి మాట్లాడుతున్నాను. మొన్న జనవరి 30వ తేదీన ఇక్కడ ఆన్లైన్ ప్రేయర్ జరిగింది కదా, అక్కడికి నేను అండ్ నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి అటెండ్ అయ్యాం. సో ఆ నైట్ ప్రేయర్ అయ్యాక యాక్చువల్గా నేను ఆర్థిక సహాయం కావాలి అండ్ జాబ్ కోసం కూడా చాలా బాధపడుతూ నాకు జాబ్ లేదని చెప్పి వచ్చాను. సో ఆ నెక్స్ట్ డే ఏంటంటే నాకు పెండింగ్లో ఉన్న ఒక జాబ్ ఒకటి కన్ఫర్మ్ అయింది. అది గొప్ప సాక్ష్యం బ్రదర్. ఇంకొక సాక్ష్యం ఏంటంటే యాక్చువల్గా ఆ జాబ్ కన్ఫర్మ్ అవుతుంది అనుకోలేదు, కానీ కన్ఫర్మ్ అయింది. ఇంకొక సాక్ష్యం ఏంటంటే అనుకోకుండా వెంటనే ఒక 10 నిమిషాల లోపే నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. సో నేను ఏదైతే అమౌంట్ నాకు అవసరమని దేవుణ్ణి అడిగానో అదైతే నాకు అడ్జస్ట్ అయింది. అది అడ్జస్ట్ అయిందని చెప్పి నాకు ఫోన్ కాల్ వచ్చింది. సో ఈ రెండు కూడా అద్భుతంగా ఆ మరుసటి రోజు నాకు ఈ రెండు కార్యాలు జరిగాయి. అందుని బట్టి నేను దేవాది దేవునికి, ఆ యేసయ్యకి నేను నిజంగా అద్భుతంగా చేసిన దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఇంత గొప్ప కార్యం చేసిన దేవుడికి. నిజంగానే దేవుడు ఆశ్చర్యకరుడు. అద్భుత రీతిలో ఆ మరుసటి రోజే, ఎక్కువ టైం కూడా పట్టలేదు. నిజంగానే యుద్ధము యెహోవాదే అన్నంతటికీ అది నా యందున ఫలించింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను బాధపడుతున్నాను. సో నాకు విడుదలొచ్చింది. దేవునికే మహిమ కలుగును గాక. అండ్ మీరు కూడా నిజంగా ప్రతిసారి ప్రతి నెల కూడా ఇక్కడ ప్రేయర్స్ పెట్టి మాకు చాలా కూడా ఆదరణ కలిగిస్తున్నారు. నిజంగా వీటి వల్ల నేనైతే ఆత్మీయంగా చాలా బలపడుతున్నాను brother. Thank you so much.